మీడియా వాళ్ళు అందరూ వచ్చారా?
సార్
కొంతమంది వచ్చారా?
ఉన్నారు సార్, అందరు ఉన్నారు సార్, ఉన్నారు సార్, అందరు ఉన్నారు.
చెప్పుకోండి బెడ్రూమే, 3 బెడ్రూమ్లు, 3 రూమ్లు, ట్రిపుల్ బెడ్రూమ్. మీరు కూడా ఇదిగా ఉండాలా, గుర్తింపుగా ఉండాలా. మీకు ఇంకా గుర్తింపు రాలేదు.
95 నుంచి మీకు ఫాలో అవుతాను.
అందరూ కలిసి చేయాలి, రాష్ట్రం బాగుపడాలి.
కలుస్తాను
అదేమ్మా.
ఇది ఆక్యుపై చేశాను సార్. మా ల్యాండ్ ఇచ్చేయమని చెప్పి అడిగాం సార్ మేము, ఇవ్వలేదు సార్ మాకు.
అంటే ఇది ఎంత మొత్తం
సార్ 50 ఎకరాలు సార్ ఇది హౌసింగ్ బోర్డుకి ఇచ్చింది.
మీ భూమి?
నాకు 10 ఎకరాలు సార్.
హౌసింగ్
మొత్తం కలిసి 52 ఎకరాలు, 50 ఎకరాలు సార్. రాజగోపాల్ రెడ్డి చెప్పి ఆయన 28 ఎకరాలు సార్.
కొనం
మాది ఒకటి, కొంతమంది బండి వాళ్ళు ఉన్నాయి సార్. అన్ని కలిసి 50 ఎకరాలు సార్ ఇది.
అది హౌసింగ్ బోర్డు అక్వైర్ చేశారు.
హౌసింగ్ బోర్డు అప్లై సార్. హౌసింగ్ బోర్డు రాకపోతే మన గవర్నమెంట్ ఏం చేసింది, హౌసింగ్ బోర్డు షిఫ్ట్ చేసి ఎన్జిఓస్ కాలనీ దగ్గర పెట్టేశాను సార్.
ఇప్పుడు హౌసింగ్ బోర్డుకు వచ్చింది వాళ్ళకి ఇచ్చేసారు.
ఇది ఖాళీ ఉంటే మేము మా ల్యాండ్ మాకు ఇచ్చేయండి, అవసరం లేదు కదా హౌసింగ్ బోర్డు అని చెప్పి హౌసింగ్ బోర్డు షిఫ్ట్ చేసి ఎన్జిఓస్ కాలనీ పక్కన పెట్టాను సార్ మేము. ఇది ఖాళీ ఉంటే ఇది ఇచ్చేయండి అంటే ఇయ్యలేదు సార్ వాళ్ళు. ఆక్యుపై తర్వాత గవర్నమెంట్ పట్టిన తర్వాత
ముందు సైడ్ సైడ్ సార్. పండి.
ఏంటంటే ప్రెస్ కాన్ఫరెన్స్ ఇక్కడ పెడతా, బయట పెడదా?
బయట పెడదాం సార్.
అక్కడ పెడదామా?
మొత్తం ఈ వ్యూ వస్తుంది కదా సార్, రెండు లైన్ మధ్యలో పెట్టుకుందాం సార్.
ఆ మధ్యలో
మీరు చూస్తున్నారు సార్. మీరు అందరు ఇక్కడే ఉండండి.
సార్ ఇలా పెడదాం. ఇక్కడ పెడితే మధ్యలో.
Okay sir.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ నిలబడుకొని మాట్లాడే ప్లేస్ చూస్తే ఇటీమా, ఈ ప్లేస్ మీరు చూస్తే రైతుల దగ్గర హౌసింగ్ బోర్డు తీసుకున్న ల్యాండ్. ఇక్కడే ఫరూక్గా చెప్తున్నాను, నాకు కూడా 10 ఎకరాలు తీసుకున్నారు, మిగిలిన వాళ్ళందరి దగ్గర తీసుకున్నారు. ఈ ల్యాండ్ అంతా అక్విజిషన్ చేశారని. దేనికోసం చేశారు? పేదవాళ్లకు ఇండ్లు కట్టడానికి, మధ్యతరగతి పేదవాళ్లకు హౌసింగ్ బోర్డు ఇండ్లు కట్టడానికి. ఎవరికి ఇచ్చారు ఇది? కడాన హిందూ రాయల్ హోమ్స్కి ఇచ్చారు.
అంటే పేదవాడికి ఇల్లు కట్టవలసిన భూమి ఆ ఆబ్జెక్టు మర్చిపోయి లంచాల కోసరం, అవినీతి కోసరం హిందూ రాయల్ హోమ్కి ఇస్తే అవన్నీ మీరు చూస్తే అతనికి ఎలిజిబిలిటీ కూడా లేదని ఆ రోజే ఫైట్ చేశారు.
లోగోలు లేవా?
అయినా కూడా ఇష్ట ప్రకారం దీన్ని ఇచ్చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ పెట్టి ఆ స్పెషల్ పర్పస్ వెహికల్లో వాళ్ళకి ఇచ్చారు. ఇందులో అవినీతి జరిగింది, క్విడ్ ప్రోకో జరిగింది అని చాలా స్పష్టంగా సిబిఐ ఎస్టాబ్లిష్ చేసి, ఇదే కాకుండా ఇలాంటి 4-5 ప్లేసెస్లో ఉంటే కూకట్పల్లి మిగిలిన ప్లేస్ ఉంటే అన్ని ఎస్టాబ్లిష్ చేసి 11th charge షీట్లో ఇది తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి A1, అదే మరి విజయసాయి
down చేయి, లోగో డౌన్ చేయి.
తీసేనా
రెడ్డి, వైవి సుబ్బారెడ్డి వీళ్ళందరినీ పేర్లు పెట్టి అక్యూజ్డ్గా హిందూ రాయల్ హోమ్స్ పెట్టారు.
తీసేనా.
అదే మరి క్యారమెల్ ఏషియా హోల్డింగ్స్కి హిందూ రాయల్ హోమ్స్ నుంచి డబ్బులు వెళ్ళింది. క్లియర్ కట్ కేసు ఇది, క్విడ్ ప్రోకో. ఇప్పుడు ఇదేమైంది, 50 ఎకరాలు మంచి భూమి, టౌన్కు దగ్గరుండే భూమి, అదే పేదవాళ్ళకి ఇల్లు కట్టించుంటే, మధ్యతరగతి ఇల్లు కట్టించుంటే చాలా ఆనందంగా ఉండేవాళ్ళు. 2 బెడ్రూమ్ హౌసెస్ ఎవరికైతే కట్టాలనో వాళ్ళకి కట్టకుండా లంచాల కోసం దీన్ని ఇష్ట ప్రకారం చేసి క్విడ్పో కోసం పోయారు. అదే ఈరోజు ప్రభుత్వానికి ఆనాటి ప్రభుత్వానికి తేడా మీరు చూస్తే, ఇరిగేషన్లో ఉండే 50 ఎకరాల భూమి తీసుకుని ఈరోజు ట్రాన్స్పరెంట్గా అక్కడ నేను సింగిల్ బెడ్రూమ్ కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, 3 బెడ్రూమ్స్ కానీ పేదవాళ్ళ కోసం కడుతున్నాం. అది కూడా నామినల్ రేట్ ఇచ్చి 25 ఏళ్ళు ఇచ్చి వీళ్ళు డబ్బులకు కక్కుర్తిపడి ఈరోజు ఇవన్నీ కూడా ఇచ్చే పరిస్థితి వచ్చారు. 13,000 ఇండ్లు ఈరోజు పేదవాళ్ళకు కానీ, పేదవాళ్ళలోనే కొద్దిగా వెసులుబాటు ఉండే వాళ్ళకి కానీ ఇండ్లు కట్టించే కార్యక్రమం వస్తుంది. నేను అడుగుతున్నా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థిని కూడా, మీరున్నప్పుడే జరిగింది ఇవన్నీ, సమాధానం ఏం చెప్తారు? ఆ నాయకుడు పెద్ద ఉపన్యాసాలు నిన్నే పోయి వచ్చాడు, తప్పించుకోవాలని ఎన్ని విధాల ప్రయత్నాలో అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఏది టెక్నికల్గా తప్పించుకోవడానికి అన్ని కేసులు క్లబ్ చేస్తే ఏదో ఒక విధంగా టెక్నికల్గా తప్పించుకోవచ్చని కోర్టుకు పోతే కాదు, ఏ కేసుకు ఆ కేసే ఛార్జ్షీట్ వేస్తామని చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే ఇలాంటివి 11-12 ఛార్జ్షీట్లు వేసుకుని ఇంకా చాలా తవ్వే కొద్దీ అవినీతి గని బయట వస్తూ ఉంది. అలాంటి సందర్భంలో ఈరోజు ఇవి తప్పించుకోవడానికి వేరే వాళ్ళపైన బురదజల్లే కార్యక్రమం, దొంగే దొంగ అని అరిచినట్టు అసలు దొంగలు తప్పించుకోవాలని ఆలోచిస్తున్నారు, తప్పించుకోలేరు మీరు. నేను అందుకని ఆ రోజు చెప్పి ఎన్నికలప్పుడు చెప్పాను, ఈ డబ్బులంతా ప్రజాధనమే. ఈరోజు మీరు ఒకసారి చూస్తే అగ్రి గోల్డ్, లేకపోతే మిగిలిన చిట్ ఫండ్స్, మిగిలిన ఎర్రచందనం, ఎక్కడ అవినీతి జరిగినా అవన్నీ కూడా రికవర్ చేసి మళ్ళా ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇస్తున్నాం, ఆర్ గవర్నమెంట్కి వస్తాయి. అందుకే ఆ రోజు కూడా చెప్పింది, ఇది ప్రజాధనం, ఈ డబ్బులు ప్రజలకు చెందాలి, ఇవంతా ప్రజలకు రావాలని చెప్పి ఆ రోజు కోరాను. దాని ప్రకారమే ప్రభుత్వం కూడా పనిచేస్తున్నాం. ఈరోజు దీన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ, ఇది నంద్యాలలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కుందు నదిని బ్రిడ్జ్ కట్టడానికి డబ్బులు లేవు. అదే మాదిరిగా చామ కాలువ రిపేర్ చేయడానికి డబ్బులు లేవు. కుందు వరద వచ్చినప్పుడు కాపాడడానికి ఒక 5-6 కోట్లు పెట్టడానికి డబ్బులు లేవు. విలువైన భూమి ఇష్ట ప్రకారం దారాదత్త చేసి క్విడ్ ప్రోకో చేసుకోవడానికి చాలా అవకాశం. ఆ కొండ ఎమ్మెల్యే కూడా అప్పుడు అభివృద్ధి అవసరం లేదు. ఇప్పుడు వచ్చి నేను వస్తే అది చేస్తాను ఇది చేస్తాను ఇలాంటివి చూస్తా ఉంటే చాలా ఉన్నాయి. వీళ్ళందరూ తవ్వితే వీళ్ళంతా అధికార దుర్వినియోగం చేసి ఈరోజు రేపు ఉంటే ఇంకా చాలా వచ్చేదిగా ఉన్నాయి. ఈరోజు మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, నాకు చెప్పలేదు, నేనే వస్తా ఉంటే ఇవ్వద్దని అడిగా. అడిగితే తెలిసింది ఇది పలానా కేసు అని. అంటే మొన్న నేను ఒక సర్వే చేయించా ఐవీఆర్ఎస్ ద్వారా. Nandyal అడిగితే 51% మా పేర్లు ఉన్నాయి, మేము తీసుకోవాలి డబ్బులు ఇళ్ల కోసం అని చెప్పారు. అంటే మొత్తం 100 మందిని అడిగితే 51% మాకు తెలియనే తెలియదు, మేము రుణాలు తీసుకోవాలని చెప్పారు. రికార్డులో మాత్రం వాళ్ళకి ఇంటికి డబ్బులు ఇచ్చారు, డబ్బులు డ్రా చేశారు, ఇల్లు మాత్రం లేదు, వేరే వాళ్ళ పేరు చేశారు. వాళ్ళు అడిగితే మాకు తెలియదనే పరిస్థితి వచ్చారు. ఇట్లా 4,000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది ఒక్క ఇండ్లలో. ఈరోజు నేను ఏది చేసినా కూడా జియో ట్యాగింగ్ చేయడం, ఫోటోలు తీయడం, క్వాలిటీ ఎప్పటికప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం, ఎక్కడా తప్పు జరగకుండా చూడడం, నాణ్యత ప్రమాణాలను పాటించడం, అల్టిమేట్గా పేదవాళ్ళ డబ్బులు ట్యాక్స్ పేయర్స్ మనీ సద్వినియోగం చేయాలి, ఎక్కడ కూడా దుర్వినియోగం కాకూడదు అనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. అందుకే ఈరోజు మీరు చూస్తే ఇన్ని ఇబ్బందులున్న 1200 ఒక 65 కోట్లు, మొత్తం 1300 కోట్ల రూపాయలు Nandyal అభివృద్ధి కోసం పెట్టగలిగానంటే దానికి కారణం ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఎవరైతే నిజమైన స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ప్రజలున్నారో, అటు సంక్షేమం, అభివృద్ధి అన్నీ కూడా వాళ్ళకే చెందాలి. ప్రతి ఒక్క పైసా వాళ్ళ యొక్క ప్రయోజనం కోసం ఉపయోగించాలి. అందుకే ఇవన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇప్పుడు వీళ్ళు సమాధానం చెప్పాలి. ఇలాంటివన్నీ చేసి మళ్ళా మేము ఏదో ఉద్ధరిస్తాం, మళ్ళా వస్తాం, ప్రజలు మర్చిపోయారు, లేదంటే ఏదో మాయ మాటలు చెప్తాం అనుకోవడం కరెక్ట్ కాదు. ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం. అందుకే నేను ఒక మాట చెప్పాను, సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలన.
అవినీతి, అదే మరి ఇంకో పక్కన చూస్తే క్రైమ్, నేరాలు, అవినీతి, నేరాలు, అరాచకాలు, ఏది కావాలి మీకు? ఇప్పుడు కొంతమంది కూడా వాళ్ళకి అధికారం లేదు కదా ఏం చేస్తున్నారని. అధికారం లేకపోయినా అరాచకాలు మాత్రం పరాకాష్ఠలో ఉన్నాయి. కోర్టుకు పోతారు, అడ్డం పడతారు, అభివృద్ధికి అడ్డం పడతారు. నిన్న కడాన పందులు మా శ్రీధర్ రెడ్డి మారుస్తా ఉంటే వీళ్ళందరూ మారిస్తే ఆయన కూడా అడ్డం పడుతున్నారు, ఆ పందులు కూడా తీసుకుపోకూడదని. ఇంకేం మాట్లాడతామండి? పందులు ఇక్కడ ఉన్నాయి, ఈ పందుల్ని షిఫ్ట్ చేస్తే ప్రజల ఆరోగ్యం బాగుంటుందంటే మీరు పందుల్ని షిఫ్ట్ చేయడానికి వీలేదంటారు. ఏం చెప్పాలి వీళ్ళకు? రోడ్డు వెడల్పు చేస్తా ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా ఇస్తామని వాళ్ళు ఇస్తామంటే మీరు వీళ్ళ ఇల్లు తీయడానికి వీలేదంటారు. ఏం చెప్పాలండి? ఎవరన్నా ఎంత పండగ చేసుకుంటున్నారు Nandyal లో, ఒక పండుగ వాతావరణం, ఆనందంగా ఊరేగింపులతో వాళ్ళు ఎంత అంటే జీవితంలో కల నెరవేరిందని వాళ్ళు ఆనందంగా ఉంటే వీళ్ళు మాత్రం మా బాధంతా వాడి కడుపు మంట చల్లారకుండా ఇంకా ఆ కడుపు అంతా కూడా నొప్పితో బాధపడే పరిస్థితికి వచ్చారు. That is the difference between the two. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా మీడియా కూడా ఇవి మీరు ప్రొజెక్ట్ చేయరు, ఎట్లా మర్చిపోతారు మీరు చెప్పండి నేను అడుగుతున్నా. Nandyal లో కూడా అవినీతి ఊడలు ప్రగాఢంగా వెళ్ళిపోయినాయి, బాగా పగడ్బందీగా వెళ్ళిపోయినాయి అనమాట. హైదరాబాద్ చుట్టుపక్కల అనుకుంటే కాదు, లేపాక్షి అనుకుంటే కాదు, లేకపోతే వ్యాన్పెక్ అనుకుంటే కాదు, మా ఆ Nandyal లో కూడా ఆ నమూనాలు ఉన్నాయని ప్రూవ్ చేసుకున్నారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. Thank you.
పోమ్మా పోమ్మా పోనీ కొంచెం జరగనా.
ఉద్యోగాలు వెళ్ళాం కదమ్మా, నీకేమైనా ఉంటే కానీ
మెల్లగమ్మా. ఉన్నానమ్మా.
ఎలక్షన్లు నువ్వు కార్యకర్తగా పనిచేయాలి.